అంతకుముందు జమ్మలమడుగు నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్ నిర్మాణ ప్రాంతాన్ని షర్మిల సందర్శించారు. రాజశేఖరరెడ్డి బతికే ఉంటే స్టీల్ ప్లాంట్ కల సాకారమయ్యేదన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి గత ఐదు సంవత్సరాలలో రెండు సార్లు వచ్చారు. రెండు సార్లు ఒకసారి వచ్చారు, శంకుస్థాపన చేశారు. మళ్ళీ సంవత్సరాలు గడిచింది, ఒక ఇటుక మీద ఇటుక కూడా పెట్టలేదు. మళ్ళీ వచ్చారు, మళ్ళీ భూమి పూజ చేశారు. మళ్ళీ చూద్దామా అంటే ఏమీ లేదు, శూన్యం. నిజంగానే ఇది చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్న రీతిలోనే ఉంది. ఇది ఇప్పటికీ కూడా ఇది కరువు ప్రాంతంగానే ఉంది. ఒక్క బొట్టు నీళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన పని తప్ప. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ప్రజలు ఎలా బతకాలి? రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయాలి జరిగింది. దయచేసి ప్రజలందరికీ కూడా చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ స్టీల్ ప్లాంటే కాదు, మనకు రాజధాని అయినా, మనకు పోలవరం అయినా, మనకు స్పెషల్ స్టేటస్ అయినా, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏ విషయమైనా మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి, మన హక్కుల్ని మనం సాధించాలి అంటే బీజేపీ చెయ్యదు అని పది సంవత్సరాలుగా తేలిపోయింది. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇవన్నీ మళ్ళీ సాధ్యం చేసుకుంటాం.